ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఏ రకంగా అయితే ఆశీర్వదించారో ఆ రకంగా కృష్ణమ్మ తల్లి కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి అందుకే గత సంవత్సరం నుంచి అంతకుముందు సంవత్సరం కూడా నిన్నటువంటి శ్రీశైలం డ్యాము మరి ఈ రోజు దాని కెపాసిటీ రెండు వందల పదిహేను టిఎంసీలు అయితే ఈ రోజు ఆల్రెడీ రెండు వందల మూడు టిఎంసీల వరకు కూడా నీటి నిండినటువంటి పరిస్థితుల్లో ఏదైతే దానికి ఐదు స్కిల్వే గేట్లు కూడా ఈరోజు ఓపెన్ చేసి కిందకి లక్ష ముప్పై ఐదు నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి నిన్ననే విడుదల చేయడం జరిగింది కృష్ణా డెల్టా ఏదైతే ఉందో వారికి కూడా త్రాగునీరు సాగునీరు కూడా అందించేటువంటి విధంగా ఏదైతే శ్రీశైలంకి రోజుకి దగ్గర దగ్గర నాలుగు లక్షల క్యూసెక్ పైబడి నీరు ఏదైతే వస్తుందో దాన్ని ఆ రోజే మేము క్యాలిక్యులేట్ చేసి రాయలసీమ పూర్తి అవసరాలు తీర్చే విధంగా పోతిరెడ్డి పాడు ద్వారా నీటిని మేము విడుదల చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే వెలుగోడు అదేవిధంగా వాటిని కూడా నీటిని విడుదల చేయమని ఆ రోజే వారం రోజుల క్రితమే ఆదేశించడం జరిగింది అంతే ప్రస్తుతం ఏదైతే పాడు ద్వారా వెలుగోడు ద్వారా కూడా ఇవాళ రాయలసీమకి సాగునీరు త్రాగునీరు కూడా వారం రోజుల నుంచి కూడా అందుతూ ఉంది కాకపోతే ఏదైతే అందిరీ మాత్రం మరి ఏదైతే వారం రోజుల క్రితం విడుదల చేయమన్నప్పటికీ కూడా ఇంకా అక్కడ కొంత నిర్లక్ష్యంగా అధికారులు కొంత వ్యవహరించినటువంటి పరిస్థితి కూడా మన దృష్టికి వస్తుంది ఏదైతే గత ప్రభుత్వ వాసనలు ఇంకా పోనటువంటి అధికారులు ఇంకా మోస పద్దతిలో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒప్పుకోల్ని మార్చుకుంటూ ముందుకెళ్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఒక పక్క వరదలు ముంచెత్తినా కూడా కనీసం ఆ రోజున్నటువంటి మంత్రులు కానీ ఆ రోజున్నటువంటి ముఖ్యమంత్రి గాని ఆ రోజున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు గాని కనీసం అధికారులతో సైతం ఈ వరద ముంపు ప్రాంతాల్లో పలకరించినటువంటి వాళ్ళు ఆ రోజు లేరు ఆ రోజు పసిపిల్లలకు సైతం పాల ప్యాకెట్లు కూడా లేక ఈ యొక్క వరద నీరుని కాసి వడపెట్టి ఆ వేడి నీళ్ళనే చంటి పిల్లలకి పట్టించినటువంటి పరిస్థితి దుస్థితి గత వైఎస్ఆర్ సిపి పాలనలో మేము చూసాం కానీ ఈ రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా వరద మా గడపకి తాకక ముందే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం సాయం సహాయం మా గడపలోకి వస్తూ ఉన్నాయి ఆ ఇరవై ఐదు కేజీల బియ్యం కందిపప్పు ఆయిల్ ప్యాకెట్ ఉల్లిపాయలు ఆలుగడ్డ ఇవన్నీ కూడా మా ఇంటికి చేరుతూ ఉన్నాయి మేము అడగక ముందే అని ఎంతో సంతోషాన్ని సంతృప్తిని ఇవాళ వరద బాధితులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి